ఇలాంటివన్నీ జరిగాయి. ఇప్పుడు నేను ఒకటే ఉదయగిరి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నా, విజ్ఞతతో ఆలోచించండి, నలభై ఐదు రోజులు ఆలోచించండి. ఏ ముగ్గురు కలిస్తే ముగ్గురులో కూడా చర్చ చేయండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేను రాకపోతే ఏదో అయిపోతుంది, కొంపలు కూలిపోతాయి, నేను వస్తే ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతుందని మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. నువ్వు ఐదేళ్లు పరిపాలించి ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయావు. ఇది మర్చిపోతున్నాను. అందరి బ్రతుకులు అంధకారం అయిపోయినాయి. ఏంటి బాధ? గుంతల రోడ్లు ఏంటయా? నేనున్నప్పుడు ఎక్కడన్నా గుంతల రోడ్లు ఉన్నాయా అని అడుగుతున్నా మిమ్మల్ని. గుంతగానే పడితే ఆ రోజు ఆఫీసర్ని ఇమీడియట్గా చర్యలు తీసుకున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి ఇవన్నీ వ్యవస్థలన్నీ నాశనం అయిపోయినాయి, తిరోగమనంలో ఉన్నాయి. రివర్స్ టెండర్ మారిగా అందరిని రివర్స్ తీసుకుపోతున్నాడు. ఈయన పరిస్థితి చూస్తే మనల్ని కూడా రివర్స్ నడవమంటాడు. అలాంటి దుర్మార్గుడు. ఈ దుర్మార్గ పాలన వద్దని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ మంచి వ్యక్తుల్ని ఎంపిక చేశాం. ప్రభాకర్ రెడ్డి గారిని. ఆయనకు సేవ తప్ప ఏమీ లేదు, ఒక పైసా కూడా ఆశించడు. ఆయన సంపాదించిన డబ్బులు మీకు సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని ఏకైక లక్ష్యంతో వచ్చిన వ్యక్తి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ లో ఉన్నప్పుడు చాలా దేవుడు, ఇప్పుడు మాత్రం ఆయన మీద విమర్శలు, నీ ప్రవర్తన నచ్చకొచ్చారు. ఈరోజు నేను ఒకటి చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ మంచి వాళ్ళు ఎవరున్నా వారిని ప్రోత్సహించి ప్రజాసేవకు ఉపయోగించుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి కాకర్ల కూడా ఆ రోజు ఒక ప్రోగ్రాంలో వచ్చాడు. నేను ఆ రోజు ప్రోగ్రాం ఇస్తే డబ్బులు సంపాదించారు. డబ్బులు సంపాదించి మళ్ళీ నేను కూడా ఉదయగిరి నియోజకవర్గానికి సేవలు అందించాలని వచ్చాడు. ఈ కాంబినేషన్ మీరు ఎంపిక చేసుకోండి. ఇక్కడే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా కష్టపడుతున్నాడు, ఆయన్ని కూడా నేను అభినందిస్తున్నా. విజయరామరెడ్డి ఉన్నాడు, ఇంకా మిగిలిన నాయకులు ఉన్నారు, అందరి సహకారం తీసుకుంటాం. మళ్ళీ మళ్ళీ కోరుతున్నా, సమయం బాగా ఆలస్యమైంది, రావడమే ఆలస్యమైంది. మీ ఉత్సాహం చూస్తే ఇంకా ఎక్కువ మాట్లాడాలనిపిస్తా ఉంది, కానీ గొంతు కూడా కాపాడుకోవాలి.
అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. ఇక్కడుండే తెలుగుదేశం జన సైనికులు, బీజేపీ కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎన్నికలయ్యే వరకు కష్టపడండి. అటు కేంద్రంలో ప్రభుత్వం ఉంది, ఇటు రాష్ట్రంలో మన ప్రభుత్వం వస్తుంది. మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ, నలభై ఐదు రోజులు నిద్రపోకుండా పనిచేసి ప్రజలకు దగ్గరై ప్రజల్ని మెప్పించి గెలిపే ధ్యేయంగా పనిచేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
It's about time to break it down. You ready? Psycho, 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 పోవాలి. సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తలి చిన్నమ్మ, శ్రీశైలమ్మ. You ready? Psycho, psycho, psycho పోవాలి. సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తలి చిన్నమ్మ, శ్రీశైలమ్మ ఒకటేరా. సైకో, సైకో, సైకో పోవాలి.
సుబ్బారెడ్డి గారు,
సైకిల్, సైకిల్ రావాలి. కాలేజ్ కుర్రాడు,
భవానీ గారు,
బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇష్టాగనులన్నీ చెబుతుందొకటేరా. సైకో, సైకో, సైకో పోవాలి. సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాటైన నిర్ణయం ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మ అంటుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. కాలేజ్ కుర్రాడు, చేలో ముసలోడు, బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణా గోదావరి ఋషికొండ కన్నీరు మన ఇష్కానులన్నీ చెబుతున్నొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాటైన నిర్ణయం ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేలు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
రాష్ట్రపు సంక్షేమం సాధ్యం నిత్యం సఫలం.
జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.